ఓం శ్రీ వెంకటేశాయ నమః. Tirumala శ్రీవారి దేవాలయంలో సుమారు పద్దెనిమిది వందల సంవత్సరాలకు పైగా వంశపారంపర్య అర్చకత్వం కొనసాగుతూ ఉంది. ఎప్పుడైతే గోపీనాథ దీక్షితులనే వైఖానస అర్చకులు భూగతమై ఉన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క మూలబింబాన్ని బయటకు తీసి ఇప్పుడున్న చోట ప్రతిష్ఠించారో అప్పటి నుంచి వైఖానస శాస్త్ర ఆరాధన జరుగుతుంది. వారి వంశంలో జన్మించిన వారికి స్వామివారి యొక్క కైంకర్యం చేసే మహాభాగ్యం కలుగుతుంది. అది తరువాత కాలగతంలో నాలుగు కుటుంబాలుగా పరిఢవిల్లాయి. గొల్లపల్లి కుటుంబం, పైడిపల్లి కుటుంబం, తిరుపతమ్మ గారి కుటుంబం, పెద్దింటి కుటుంబం అని నాలుగు కుటుంబాలుగా. అందులో ఇప్పుడు సుమారుగా నలభై మంది అర్చకులు స్వామివారి సేవలో తరిస్తూ ఉన్నారు. నేను గొల్లపల్లి వంశానికి చెందినవాడిని. మా తండ్రి గారు వెంకటపతి దీక్షితులు, తల్లిగారు సౌభాగ్యమ్మ గారు. శ్రీవారి కైంకర్యాన్ని తృప్తిగా చేసి తరించిన మా తండ్రి గారు నాకు వంశానుగతంగా ఆ మహత్తరమైన అవకాశం లభించింది. చిన్నప్పటి నుంచి కూడా నాకు విజ్ఞాన శాస్త్రంలో ఉన్న ఒక ఈడువాటు వల్ల అందులో తిరుపతి నగరంలోనే కళాశాలలు, విశ్వవిద్యాలయాలు అన్నీ కూడా ఉండే సౌకర్యం వల్ల నేను విజ్ఞాన శాస్త్రంలో పరిశోధనలు చేసి పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో డాక్టరేట్ పట్టా పొందాను. తరువాత విదేశాల్లో పరిశోధనలను ఇంకా ఆధునికంగా చేయాలనే ఒక సంకల్పం ఉన్నా, దానికి అవకాశాలు మెండుగా ఉన్నా కూడా ఆగమశాస్త్ర ప్రకారంగా శ్రీవారి అర్చకులు ఎప్పుడూ దేశం వదిలి బయట ప్రయాణం చేయకూడదనేది, విదేశీ ప్రయాణం నిషిద్ధమైంది కాబట్టి ఆ ఆశను వదులుకొని స్వామివారి కైంకర్యానికి అంకితమైపోయాను.
పంతొమ్మిది వందల డెబ్భై నాలుగవ సంవత్సరంలో నేను పరిశోధనలు చేస్తున్నప్పుడే స్వామివారికి బ్రహ్మోత్సవాల్లో రక్షాబంధనం చేసుకుని ప్రధానాచార్యులుగా కైంకర్యం చేసే మహాభాగ్యం నాకు లభించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్వామివారి సేవలో తరిస్తూ ఉంటాను. స్వామివారితో ఒక అవినాభావ సంబంధం. ఎప్పుడు స్వామివారిని తాతగారనే నేను సంబోధిస్తూ ఉంటాను. మా కుటుంబంలో ఒకరిగా స్వామివారికి నైవేద్యమైన తర్వాత భోజనం చేయడం, స్వామివారికి పండుగలప్పుడు ఇంట్లో పండుగలు జరుపుకోవడం, ఇవన్నీ కూడా స్వామివారితో ఉన్న ఒక దివ్యమైన అనుబంధం. ఇంకా చాలా సందర్భాల్లో స్వామివారితో అతి సమీపంగా స్వామివారికి అభిషేకాలు, అలంకారాలు చేసినప్పుడు, స్వామివారికి ఉపచారాలు సమర్పించినప్పుడు, నైవేద్యాలు సమర్పించినప్పుడు ఎన్నో అతీతమైన అనుభవాలు కలుగుతూ ఉంటాయి, కలిగాయి కూడా. కానీ అవన్నీ చెప్పుకునే అధికారం నాకు లేదు, నాకు ఆ ఉత్తర్వులు కూడా లేదు కాబట్టి వాటిని నేను చెప్పకూడదు. నా తరువాత మా పిల్లలందరూ కూడా స్వామివారి కైంకర్యంలోనే ఉంటారు, ఉన్నారు. మా మనమడికి కూడా స్వామివారి యొక్క పాదసేవ, స్వామివారి యొక్క మూలమంత్రం, బీజాక్షరాలు ఉపదేశం చేయడం కూడా జరిగింది. Tirumala Tirupathi దేవస్థానం వారి మర్యాదలతో, బహుమానాలతో ఆ పాదసేవ అనే ఒక సాంప్రదాయం ప్రకారం జరిగిన ఇది కూడా ఎంతో జీవితంలో మరపురాని రోజు ఒకటి. మనం జీవించి ఉన్నప్పుడే మన పిల్లలు, మన వంశస్థులు, మనమళ్ళు అందరూ కూడా స్వామివారి సేవలో తరించడం, చూడడం అనేది మన జీవితానికి ఒక సార్థకత ఏర్పడుతుంది. మా తండ్రి, తాతగారు, ముత్తాతగారు వారందరి యొక్క పవిత్రమైన సంకల్పాలు నెరవేరి ఈ వంశం ఎప్పటికీ స్వామివారి సేవలో తరిస్తూనే ఉండాలనేది ఒకటే స్వామివారి దగ్గర మేము చేసే ప్రార్థన కూడా. మా పెద్దవాళ్ళు అలాగే చేశారు, మేము కూడా అదే ప్రార్థన చేస్తూ ఉంటాం. స్వామివారితో పాటు ఎన్నో అనుభవాలు కానీ ఎప్పటికైనా స్వామివారు ఆదుకుంటారనే ఒక దృఢమైన నమ్మకం. ఎన్ని కష్టాలు వచ్చినా స్వామివారి యొక్క సంకల్పం మాత్రమే అని, అది తొలగిపోతుందనే ఒక దృఢమైన నమ్మకం. వీటితోనే స్వామివారి కైంకర్యం చేస్తూ ఉంటాం, చేస్తూ ఉన్నాం, ఇంక మీట కూడా చేయబోతున్నాం. ఓం శ్రీ వెంకటేశాయ నమః.